సాయిరామ్ సాయి. దాతల సహాయ సహకారాలతో నేడు మన శ్రీ సాయి జ్ఞాన యజ్ఞం ట్రస్ట్ ఆధ్వర్యంలో చిగురు ఆశ్రమంలో ఒక మంచి సేవ చేశాం సాయి. చక్కగా పిల్లలు ఇదిగోండి మంచిగా రసాలు, మ్యాంగోసు, అలానే ఇదిగోండి మ్యాంగోస్ చూసారా ఎంత బాగున్నాయో. మ్యాంగోస్ అండ్ లడ్డు, కారపూస కూడా తీసుకెళ్ళాం సాయి. సాయి పిల్లలు చాలా ఆనందపడ్డారు సాయి. మీకు తర్వాత సేవా వీడియో కూడా పెడతాను చూడండి, ఎంత ఆనందపడ్డారో. వావ్ అన్న, మాకు ఇన్ని ఐటమ్స్ ఎవరు ఇవ్వలేదు అన్నారు. కొంతమంది పిల్లలు మ్యాంగో ఇంతవరకు తినలేదు సమ్మర్లో అన్నారు. సమ్మర్లో మన పిల్లలందరూ ఏం చేస్తున్నారు సాయి? చాలామంది ఇళ్ళల్లో ఇంట్లో చక్కగా ఏదో ఒక రకం స్నాక్స్ అనో లేదంటే ఇంకేదైనా మామిడికాయలు అనో ఏదో ఒకటి సంథింగ్ తింటూనే ఉంటారు. కానీ పిల్లలందరూ కూడా మరి చూడండి ఎంతమంది ఉన్నారో. దాదాపు ఈ రోజున 110 మంది పిల్లలు ఉన్నారు సాయి ఇక్కడ. ఈ పిల్లలందరికీ కూడా మనం చక్కగా లడ్డు, కారపూసతో పాటు మ్యాంగోస్ కూడా ఒక్కొక్కరికి రెండు రెండు మ్యాంగోస్ ఇచ్చాం సాయి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సాయి. అదంతా కూడా దాతల సహాయ సహకారాలతోనే. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. ప్రతి వీడియో కూడా చూడండి. ఈ సేవా కార్యక్రమం మీ అందరికీ నచ్చుంటుందని ఆశిస్తున్నాను. అలానే కాసేపట్లో ఈ సేవా వీడియో కూడా పెడతాము, అది కూడా తప్పకుండా చూడండి సాయి. ప్రతి ఒక్క సేవా కార్యక్రమాన్ని కూడా చూడండి సాయి. మేము ఆదివారం వచ్చింది అంటే పొద్దునుంచి రాత్రి దాకా ఏదో సేవా కార్యక్రమంలో ఏదో ఒక సంతోషం కోసం ఎదురు చూస్తూనే ఉంటాము. మీ అందరూ కూడా ప్రతి సేవని చూస్తే మాకెంతో సంతోషం అది. Thank you so much అండి. ఓం సాయిరామ్.